మీకు అందరికీ తెలిసిందే, ఇది పులివెందుల్లో అతి దారుణమైన హింస. ఈ ఐదు సంవత్సరాలలో నేను బయటికి వచ్చి మీడియాతో మాట్లాడింది బహుశా ఐదు సార్ల కంటే తక్కువ. గత రెండు నెలలుగా నాకు జరిగిన అన్యాయం గురించి, ఈ పోరాటం గురించి నేను మాట్లాడడం మొదలుపెట్టాను. ఈ ఐదు సంవత్సరాలలో ఎవరు ఎంత మాట్లాడారో, ఏమి మాట్లాడారో మీకు అందరికీ తెలుసు. వివేకానంద రెడ్డికి ఎవరు ఎంత అవమానించారో మీకు అందరికీ తెలుసు. నేను ఎప్పుడూ నోరు మెదపలేదు. ఇప్పుడు న్యాయం కావాలి అని ప్రజల ముందరికి వచ్చేసరికి అక్కడ వణుకు పుట్టింది. ఏమి చేయాలా తోచక కోర్టుకెళ్ళి ఒక అన్జస్టిఫైడ్ ఆర్డర్ తెచ్చుకున్నారు. కోర్టులో జ్యూరిస్డిక్షన్ లేకుండానే ఆర్డర్ వచ్చింది. ఐదు సంవత్సరాలు నాకు నరకం చూపించారు. అంతకుముందు మా నాన్నని చంపి నరకం చూపించారు. నేను పోరాడుతుంటే నాకు అన్ని విధాలుగా ఆటంకాలు పెట్టారు. ఇప్పుడు మీ ముందరికి వస్తే మీ ముందరికి కూడా రాకుండా ఎంత వీలైతే అంత ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు ఇట్లా కేసులు మళ్ళీ పెట్టి మళ్ళీ నన్ను కోర్టుల చుట్టూ తిప్పి మీ ముందరికి రాకుండా తయారు చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో మళ్ళీ నేను కోర్టుల వెనకాల తిరగాల్సింది వస్తుంది. అసలే మూడు వారాలు ఉంది, అంతకంటే టైం లేదు ఇప్పుడు మనకి. మళ్ళీ కోర్టుల వెనకాల పోవాల్సింది వస్తుంది. నేను మీ అందరికి అందరి ఇండ్లకి రాలేకపోవచ్చు. ఒకవేళ మీ ఇంటికి నేను డైరెక్ట్గా వచ్చి ప్రాధేయపడలేకపోతే ఇది నా మనవి, నన్ను మన్నించండి. నేను మీకు ఇంటింటికి రాలేకపోతే దయచేసి ఇది నా పర్సనల్ రిక్వెస్ట్గా ఆలకించి మా నాన్నకి జరిగిన అన్యాయంకి ఇప్పుడు నాకు జరిగే అన్యాయాన్ని గ్రహించి నిందితులకు ఓటు వేయకుండా వాళ్ళకి బుద్ధి చెప్పేలా వైఎస్ షర్మిలారెడ్డికి హస్తం గుర్తుకి ఓటు వేయమని ప్రాధేయపడుతున్నాను. ఇంకొకటి, ఇక్కడ ఎవరైనా నా దగ్గరికి వచ్చి సానుకూలంగా సహాయం చేయాలి అంటే వాళ్ళనందరినీ బెదిరిస్తున్నారు. నిన్న మురార్చింతలో జరిగిన సంఘటన, ఈ వీడియో మీకు కనిపిస్తుందా?
ఓకే.
మురార్చింతలో మీకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారని చెప్పి ఎంత హింస చేస్తున్నారో చూడండి. ఇదంటే ఇది డెమోక్రసీనా? మన రాష్ట్రంలో, మన ఊర్లో ఎవరికి స్వచ్ఛందంగా వాళ్ళు ఏమి చేయలేరా? ఇది ఎలా సహిస్తున్నారు?
మళ్ళీ తర్వాత సెండ్.
షేర్ చేస్తాను మీ వీడియో మీకు.
Okay madam.
ఈ రాష్ట్రంలో డెమోక్రసీ అనేది లేదా? న్యాయం అనేది లేదా? ఇది ప్రజలందరూ చూస్తున్నారు. దయచేసి ఇలా హింస హింసలు మానుకోండి. మళ్ళీ చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి, వాళ్ళ పక్కనుండే మనుషులకి దయచేసి హింసని మానుకోండి. ప్రజలను ఏది వాళ్ళకి ఇష్టమో వాళ్ళు చేసేదానికి అనుకూలించండి. ప్రజలకు ఒక విజ్ఞప్తి, ఇదంతా గ్రహించి అర్థం చేసుకొని నన్ను మన్నించి, మీ ఇంటికి రాలేకపోతే మన్నించి, దయచేసి వైఎస్ షర్మిలారెడ్డి గారికి హస్తం గుర్తుకి ఓటేయమని నమస్కారం. జై హింద్.
మేడం ఈ.